ప్రొడక్షన్ మీద పెడుతున్నాం. సినిమా డే బై డే ఆర్ఆర్తో జరుగుతున్న గ్రోత్ చూ కానివ్వచ్చు, ఫైనల్ మిక్సింగ్ కానివ్వచ్చు, చూస్తున్నప్పుడు ఎప్పుడు జాన్ ట్వెల్త్ వస్తుందా అని అంత ఆ, ఒక అడ్రినలిన్ రష్ మా అందరికీ పంప్ అవుతుంది. So waiting.
అంటే ఈ సినిమాతోని
సరే, ఇన్ని అడిగారు కదా, మామూలుగా ఇప్పుడు ఒక Balakrishna గారి సినిమా, బాబీ గారు వాల్తేరు వీరయ్య తర్వాత తీసిన సినిమా నుంచి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీడియాగా?
దానికంటే డబుల్ ఉండాలి అని అనుకుంటున్నాను.
ఆ, వాల్తేరు వీరయ్యతో కంపారిజన్ అనట్లే నేను. సినిమాగా మీరేం ఏం ఎలిమెంట్స్ ఉంటాయి, ఏముంటే బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నార్మల్గా మీరు అడిగిన దానికి నేను చెప్తాను సార్.
balayya గారి నుంచి మాస్ ఎలివేషన్స్ ఎక్కువ.
ఇప్పుడు బాబీ ఒరిజినల్గా మంచి ఇమోషన్ని బాగా పంప్ చేయగలడు సినిమాలోని. అండ్ ఆ ఇమోషన్ని బ్యాలెన్స్ చేయడం, సెంటిమెంట్ కానీ యాక్షన్ కానీ ఎనీథింగ్. అది Balakrishna గారికి Balakrishna గారికి ఒక ఓ డోస్ ఎక్కువ ఉంటుంది నార్మల్గా ఆయన సినిమాల్లోని. దాని మీద బాగా వర్కౌట్ చేసి దాన్ని బాగా ప్రజెంట్ చేసినట్టుగా మాకు అనిపించింది ఆ విజువల్స్లో. నాకు నాకు పర్సనల్గా అనిపించింది. ఈ hundred percent must have done a bit more work on that. ఆ ఎమోషన్ గ్యాప్ని బాగా అడ్వాంటేజ్ తీసుకోవడానికి అది అనిపించింది. And hundred percent it will pay, బాబీకి బాబీకి పే చేస్తుందని అనిపించింది.
Bobby గారు,
అంటే ట్రైన్లు ఆపడం, బస్సులు ఆపడం కాకుండా ఇంకేమైనా ఎక్స్ట్రా ఇంకేమైనా తీసుకెళ్లారా
సార్
ఇందులో? ఆ?
సార్ సార్ ఈ సినిమాతోని
బాబీ గారు,
సార్, Balakrishna సినిమా అంటే సాంగ్స్ సాంగ్స్ అలాగే డైలాగ్స్ ఎక్కువ అందరినీ, అంతకంటే కూడా హుక్ స్టెప్స్ అందరినీ అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి.
బాబీ గారు బాబీ గారు
సో ఈ సినిమాలో Balakrishna గారి నుంచి ఎన్ని హుక్ స్టెప్స్?
యా, ఖచ్చితంగా రేపు మేము ఒక సాంగ్ దాచిపెట్టాం ఫ్యాన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అది వస్తే మాత్రం సాలిడ్గా ఉంటుంది హుక్ స్టెప్.
రాజా
అంటే one of the best mass song రాబోతుంది. డ్యాన్స్ బీట్ ఉండొచ్చు, దాంట్లో హుక్ స్టెప్స్ ఉంటాయి. అలానే ఆ సాంగ్లో మిగతా సాంగ్స్ కన్నా Balakrishna గారు ఇంకా అందంగా ఉంటారు. యా,
బాబీ గారు,
షాట్లో ఉన్నాడండి.
బా బా
అయితే Daaku Maharaaj అనేది Balakrishna గారి ఇమేజ్కి ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు? ఎందుకంటే ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే ప్లస్ ఒక నేమ్ ఉన్న వ్యక్తి, లెజెండరీ. సో ఆ టైటిల్ దాంతో పాటు రాబిన్ హుడ్ లాంటి క్యారెక్టర్ అంటే ఎట్లా యాప్ట్ అవుతుంది?
ఫస్ట్ టైటిలే ఎందుకు డాకు అన్నది వచ్చింది?
అంటే యా యా మీరు సినిమా చూస్తే నేను ఎందుకంత ప్రతిసారి జాన్ ట్వెల్త్ దాకా వెయిట్ చేయాలంటున్నానంటే, ఇప్పుడు నేను అది చెప్పేస్తే ఆ, మీ ఆ ఎక్స్పీరియన్స్ మిస్ అయిపోతారు ఫ్యాన్స్ కానీ ఎవరైనా సరే.
బాబీ గారు, ఒక హీరో బాబీ గారు.
బాబీ గారు, పూరి జగన్నాథ్ గారి పైసా వసూలు టైంలో Balakrishna గారితో సినిమా తీస్తే ఆయనతో ప్రేమలో పడిపోతాం అన్నారు. మీరు ఈ సినిమాతో ప్రేమలో పడ్డారు ఆయనతో?
హండ్రెడ్ పర్సెంట్ పడ్డామండి. ఎవరైనా పడతారు బాలయ్యబాబు గారితో. ఆయన ఇచ్చే ఆ, ప్రేమ, రెస్పెక్ట్ అట్మోస్ట్ ఉంటుంది. నేను అంతకుముందు ఎప్పుడు Balakrishna గారితో నేను వర్క్ చేయలేదు, వినటమే Balakrishna గారి గురించి. అంటే Balakrishna గారి ప్రేమ ఉంటుంది, Balakrishna గారి కోపం ఉంటుంది, దబిడి దిబిడి ఇవన్నీ విన్నాం. కానీ వర్క్ చేస్తున్నప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ నిజంగా ప్రతి డైరెక్టర్ పొందాలని కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ యంగ్స్టర్ డైరెక్టర్స్ కనుక ఆయనతో పనిచేయగలిగితే మాత్రం మనం ఇక్కడ ఏదనుకుంటే అది స్క్రీన్ మీదకి రిఫ్లెక్ట్ చేయొచ్చు. అంత ఎక్స్ట్రాడినరీ యాక్టర్ ఆయన.
మోర్ మోర్ ఇంపార్టెంట్లీ అండి, అన్స్టాపబుల్ స్టార్ట్ అయిన తర్వాత, అంటే అప్పటి వరకు మాస్ హీరో అన్న అనిపించుకున్న Balakrishna గారు ఇప్పుడు became a hero in the drawing room or bedroom.
డొమెస్టిక్ హీరో అయిపోయి ఫ్యామిలీ హీరో కింద అయిపోయారు. మీ హ్యాండిలింగ్లో మీ క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ని హ్యాండిల్ చేయడంలో మిమ్మల్ని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసిన పాయింట్ ఏంటంటే, ఈ పాయింట్ మీరు కన్సిడర్ చేశారా?
అన్నీ మేము చెప్పాం కదా, ఫస్ట్ Balakrishna గారికి కథ లాక్ చేసే ముందు మేము తీసుకున్న అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. అన్స్టాపబుల్ తర్వాత balayya బాబు గారికి ఉన్న క్రేజ్ ఏంటి, యుఎస్ మార్కెట్ ఏంటి, మల్టీప్లెక్స్ కిడ్స్.
ఫ్యామిలీ క్రేజ్,
నేను చెప్పాను కదా last time ఒక ఇంటర్వ్యూలో, మా పాప కూడా Balakrishna గారు పాట రాగానే వెంటనే పెట్టడం, సౌండ్ పెట్టడం, అన్స్టాపబుల్ చూడటం ఇవన్నీ చేస్తారు.
kids kids
అంటే కిడ్స్ కూడా ఆయనకి ఫ్యాన్స్ అయిపోయారు.
fans.
So వాళ్ళందరికీ ఉండేలాగా ఇవాళ సాయంత్రం మీ ఫోర్ ట్వంటీ నైన్ రిలీజ్ అయిపోతున్న సాంగ్ చూడండి, మీకు అర్థమవుతుంది ఎలాంటి పాయింట్స్ మేము స్టార్ మార్క్స్ పెట్టుకొని వర్క్ చేసాం.
బాబీ గారు, బాబీ గారు, బాబీ గారు, బాబీ గారు ఇప్పుడు ఒక మాస్ హీరోని ఎలివేట్ చేయడంలో డైరెక్టర్లకు మధ్య ఒక పోటీ ఉంటుంది, తనకంటే నేను గొప్పగా చూపించాలని.
విక్రమార్క సార్ మీరు విక్రమార్క సినిమాని పోల్చారు కదా.
Daaku Maharaajతోని బోయపాటికి ఒక సవాల్ విసురుతున్నారా?
మాకు మేమే పోటీ అండి. నా ప్రీవియస్ కథ కన్నా ఈ కథ బాగుండాలి, బాగా చూపించాడు, బాగా తీశాడు, బాబీ అప్డేట్ అవుతున్నాడని ట్రేడ్ అనుకోవాలనే హోంవర్క్ ఎక్కువ ఉంటుంది తప్ప మిగతా డైరెక్టర్లు మిగతా హీరోలతో కాంపిటీషన్ అవేమి లేవు.
అంటే బోయపాటి కంటే గొప్పగా తీసాడనే కంపారిజన్ ఉంటుంది కదా.
తప్పండి. ఆయన బోయపాటి గారు మూడు సినిమాలు గొప్ప సినిమాలు తీశాడు balayya బాబు గారితో, అలా కంపారిజన్స్ మాకేమీ లేవు. బట్ మేము హానెస్ట్గా balayya బాబు గారిని
అంటే మేము యాక్చువల్లీ ఒక జైలర్ కంటే గొప్ప సినిమా తీయాలి, విక్రమ్ కంటే గొప్ప సినిమా తీయాలి అనుకున్నాం, కానీ ఇట్లా ఆలోచించాం.
యా మా టార్గెట్ అది. గుడ్,
బోయపాటి మీ టార్గెట్.
నాకు జైలర్ చూసిన తర్వాత ఇలా విజువల్స్తో కూడా చూపించవచ్చు అనిపించింది. సో అలా తీయాలనుకున్నాను తప్పితే నేను I mean ఈ ఈ యాంగిల్లో ఆలోచించలేదు. గొడవలు పెట్టుకునే యాంగిల్ ఆలోచించాను, సినిమా బాగా తీసే యాంగిల్ ఆలోచిస్తాను.
సార్ ఇందాక మీరు విక్రమార్క సినిమాని పోల్చారు కదా
అంటే ఇది హెల్తీ కాంపిటీషన్ అండి,
అదే అందుకే our references were more
అది అయిపోయింది
sir.
on
వేరే verse.
differences కాదు, హెల్తీ కాంపిటీషన్ కదా.
Jailer and Vikram. No, we wanted to show a better visual film than Jailer.
Okay,
Rajinikanth గారిని నెల్సన్ గారు ఎంత అందంగా చూపించారో we thought మేము ఇంకా బాగా ఇంకా విజువల్గా గ్రాండియర్గా చూపిద్దాం అనుకుని
భవిష్యత్తులో ఏమన్నా రజనీతో ఏమన్నా సినిమా చేసే అవకాశం ఉందా?
ఛాన్స్ ఇస్తే ఎందుకు చేయమండి?
ఉంది, రెడీగా ఉంది ప్రాజెక్ట్.
బాబీ గారు, యాక్చువల్గా అంటే మీరు మీ మీరేమో చిరంజీవి గారి ఫ్యాన్, ఆయనేమో Balakrishna ఫ్యాన్.
ఏ బాబీతోని అదే ప్లానా?
మామూలుగా Balakrishna గారు చిరంజీవి గారు సినిమా సంక్రాంతికి వస్తుందంటేనే ఒక ఒక ఫైర్ ఫైర్ ఉంటుంది సార్.
మేము మేము first cinema fans sir, first generalise చేయండి.
అలాంటిది అదే సార్, సినిమా ఫ్యాన్స్ అయినప్పటికీ మీరు బెటర్గా తీస్తే, మీరు మీరు అంటే చిరంజీవి గారి సినిమా కన్నా మీరు బెటర్ Balakrishna గారు తీస్తే ఆ ఫ్యాన్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. బట్ ఈ ఇన్పుట్స్ అన్ని మా హీరోకి పెట్టలేదేమో అనే చిన్న డిసప్పాయింట్ వాళ్ళకు కూడా ఉంటుంది. సో ఈ దీన్ని ఆ ఈ బాధ్యతని దీన్ని అంటే ప్రెషర్గా ఫీల్ అయ్యారా, దీన్ని ఎలా తీసుకొని చేశారు?
కాదు కాదు, యా యా మంచి పాయింట్ అడిగారు. ఇప్పుడు వాల్తేరు వీరయ్య తర్వాత నా లైఫ్లో మర్చిపోలేని బిగ్గెస్ట్ అనుభూతి ఏంటంటే చిరంజీవి గారి ఫ్యాన్స్. యాజ్ ఏ ఫ్యాన్గా నేను ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు నాకు ఇచ్చే ఒక అప్రిషియేషన్ అయినా సరే, ఒక తెలుసు చెప్పాను కదా మీకు ఫస్ట్ డే వాళ్ళు నా చేయి పట్టుకున్న విధానం, వాళ్ళు హగ్ చేసుకున్న విధానం, వాళ్ళు ఇప్పటికీ నన్ను ఇన్బాక్స్లో, ట్విట్టర్స్లో వాళ్ళు నాతో మాట్లాడుతున్న విధానానికి నిజంగా నేను లైఫ్లో మనం ఎంత ఎంత కష్టపడి ఉంటే ఇలాంటి రిజల్ట్ వస్తుందా అనిపించింది. సో అలానే Balakrishna గారితో గారు Balakrishna గారితో చేస్తున్నప్పుడు సేమ్ అట్మోస్ట్ రెస్పెక్ట్ రావాలని ఒక స్వార్థం ఉంటుంది.
సో నేను ఫ్యాన్గానే ఆయనకి ఆ రెస్పెక్ట్ ఇస్తాను. సినిమా అంత బాగా తీశారు. ఫస్ట్ ఫ్యాన్గా నేనేగా చూశాను. మిగతా ఫ్యాన్స్ అంతా ట్వెల్త్ చూస్తారు కదా, will have that experience.
కానీ మీ body me Body language ఇందాక నుంచి చూస్తుంటే సినిమా పెద్ద హిట్ అని అనిపిస్తుంది. You are very very carefree.
నేను ఇండస్ట్రీకి వచ్చి twelve thirteen years తర్వాత Balakrishna గారితో సినిమా తీసుకుంటూ పెద్ద హిట్ సినిమా తీయకుండా ఎందుకుంటాను అనుకున్నారు?
అన్నను మీది అసలు you are not at all.
ప్రొడ్యూసర్ల body language నమ్మొచ్చా నమ్మకూడదా రిలీజ్ ముందు?
నాకు కెమెరా పక్క చూసి చెప్పు. ఇంకా నయ్యం అక్కడ నిలబడి చెప్పమలేదు.
సార్, వంశీ గారు, సితారాలో చిరంజీవి గారితో సినిమా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
కాదు కాదు, ఒక నిమిషం ఆగండి.
బాబీ గారినే అడగమను అడగాలి.
ఆయనే ఉంది సార్, ఆయన
అంటే చిరంజీవి గారితో సినిమా బాబీ గారితో చేద్దామని.
ఇది త్వరలో అండి మన చంద్రబాబు గారిని పవన్ గారిని కలవబోతున్నారు ప్రొడ్యూసర్స్ అనేది ఒకటి టాపిక్ నడుస్తుంది. అది ఉందండి, షెడ్యూల్ అయింది అట్లా?
ఇక నాకైతే ఎవరు చెప్పలేదు.
మీకు ఎవరు?
అంటే ఇండస్ట్రీ ఏపీకి వెళ్ళిపోతుందని ఒక టాక్ కూడా లేపారు. సో దాని గురించి.
నేను చాలా డబ్బులు పెట్టి ఇక్కడ ఇల్లు కట్టుకున్నానండి. నేను ఏపీకి వెళ్ళి ఏం చేస్తాను
కానీ పవన్ కళ్యాణ్ నిన్న పిలిపించారు కదా ఇండస్ట్రీ ఏపీకి తరఫున.
సార్?
బ్రేకింగ్ న్యూస్ చేసుకోండి, వంశీకి ఏపీకి వెళ్ళడం ఇష్టం లేదు.
సార్ ఇండస్ట్రీ సైడ్కి ఎప్పుడు మా సపోర్ట్ ఉంటుంది అని చెప్పడానికి సార్ కళ్యాణ్ గారు పవర్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మీటింగే పిలిచినప్పుడు అందరికీ చెప్పారు, ఇండస్ట్రీకి నా సైడ్ నుంచి, మన ఏపీ గవర్నమెంట్ సైడ్ నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుంది అని సార్ రిప్రజెంట్ చేసి మాకు చెప్పేశారు. సో అప్పటి నుంచి మీరు చూస్తున్నారు కదా, అప్పటి నుంచి రిలీజ్ అయిన సినిమాలు అన్నిటికీ గవర్నమెంట్ సైడ్ నుంచి సపోర్ట్ ఎలా ఉంటుందో, సో ఆ సపోర్ట్ అలానే ఉంటుంది ఎప్పుడు అని we are hoping.
Okay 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 thank you thank you thank you.
ఆహా.
ఒక్క ఫోటో.